హలో అండి అందరికీ, welcome back to our channel. ఎక్కడికి బయలుదేరుతున్నాం అనుకుంటున్నారా? చూసారు కదా తమ్నైల్, మేమైతే తిరుపతికి అయితే వెళ్తున్నామండి. మా పిల్లలిద్దరు, మా హస్బెండ్, మా అత్త, మా మామ, మేమందరం కలిసి తిరుపతికి అయితే వెళ్తున్నాం అనమాట. మాకు ఇంటి దగ్గరలోనే రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది, కానీ తొందరగా అయితే వెళ్ళామన్నమాట మేము. కానీ మేమైతే త్రీ థర్టీకి అనుకున్నాము రైలు వచ్చేది, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఫైవ్ అయితే అయిందనమాట. ఇంక ఇక్కడైతే మేమైతే టికెట్స్ అయితే తీసుకునేసి లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసాం, ట్రైన్ అయితే రాలేదనమాట. మా హస్బెండ్ ఏమో త్రీ థర్టీకి అయితే అన్నారు, కానీ ఫైవ్ అయితే అయిందనమాట ట్రైన్ వచ్చేసరికి. మా పిల్లలు ఇద్దరు నేనైతే వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ అయితే చాలాసార్లు అయితే వెళ్ళారనమాట. మా పాప డెలివరీ టైంలో, మా బాబు డెలివరీ టైంలో నేను సేఫ్గా డెలివరీ అయితే మా హస్బెండ్ అయితే వస్తానని మొక్కునేసి వెంట్రుకలు కూడా ఇచ్చాడనమాట. ఆ టైంలో మా హస్బెండ్ ఒక్కడైతే వెళ్ళారు. ఆ టైంలో మా పిల్లలు కానీ నేనైతే వెళ్ళలేదు. మేమైతే వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళడం మేము మా పిల్లలు ఇద్దరికి వెంట్రుకలు కూడా మేము ఇక్కడ దేవుని కడపలో అయితే ఇచ్చామన్నమాట. ఎందుకంటే ఆ టైంలో కరోనా టైం అనమాట అది. మా పాపకు ఇంకా కరోనా అయిపోయేసరికి మళ్ళీ సిక్స్ ఇయర్స్ అయితే వచ్చాయనేసి మేము ఇంకా కరోనా టైంలో అయితే ఇక్కడ దేవుని కడపలో అయితే వెంట్రుకలు అయితే తీపిచ్చామన్నమాట. మేము ఆ టైం మా పిల్లలిద్దరు పుట్టి వెంట్రుకలు కూడా మేము తిరుపతికి అయితే వెళ్ళి తీయలేదు. ఎందుకంటే కరోనా టైంలో పిల్లలకు అలో లేదు కదా తిరుపతికి, అందుకనేసి మేము ఇక్కడే స్వామివారికి అయితే వెంట్రుకలు అయితే ఇచ్చాము. ఇంకా అప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఎప్పుడు వెళ్దాం అనుకున్నా మాకైతే టైం కుదరలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే అనుకోకుండా అయితే ప్లాన్ చేసుకొని ఇంకా మేము మా అత్త మా మామ అందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. ట్రైన్ జర్నీలో అయితే వెళ్ళాము. మేము ముందైతే బస్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ మా పిల్లలు అయితే ట్రైన్ జర్నీ కూడా ఫస్ట్ టైం అనమాట. మా పాప అయితే ట్రైన్కి అయితే వెళ్దామనేది, ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే ఇంకా ట్రైన్కి అయితే బుక్ చేస్తారనమాట. ఇంకా ఇక్కడైతే మేము మా పిల్లలు అయితే ట్రైన్లో అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మాకు ఎదురెదురు సీట్లు అయితే వచ్చాయన్నమాట. ఇంకా మా అత్త మామ మేమందరం కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళాము. చూడండి ఇక్కడైతే మా వాడైతే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తాడనమాట. ఇక్కడైతే యాక్షన్ చేస్తున్నాడు నిద్రపోతున్నట్టు, కానీ నిద్రపోలేదులేండి. మా బాబు మా పాప అయితే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారు. మా పాపకు ముందు రోజు నుంచి జ్వరం అనమాట, కానీ అయినా కూడా మంచిగా అయితే మా పాప చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేసింది. ఇక్కడైతే మేము ఇంకా ట్రైన్లో తినేకనేసి లెమన్ రైస్ చపాతీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా నిఖిత మా హస్బెండ్ అయితే తింటున్నారు ట్రైన్లోనే. పిల్లలిద్దరూ, మా అత్త మా అత్త మా హస్బెండ్ నిఖిత అందరూ అయితే తినేస్తారనమాట. నేను మా మామ అయితే తినలేదు. మా పాప ట్యాబ్లెట్లు వేసుకోవాలనేసి మా పాప తింటుంటే ఇంకా అందరూ అయితే తిన్నారనమాట. ఇంకా వాళ్ళైతే అక్కడైతే తిన్నారు. నేను మా మామ అయితే కొండపైకి వెళ్ళిన తర్వాత తిన్నామన్నమాట. ఇంకా ఇక్కడైతే తిరుపతిలో అయితే దిగేసామండి ట్రైన్. మేము దిగిన తర్వాత మనం దర్శనం టికెట్స్ కోసం అయితే వెళ్ళాలి కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఈ వీడియో అయితే తీసింది మా నిఖిత అనమాట. మమ్మల్ని తప్ప వీడియోలు అందరినీ తీసింది చూడండి. చెట్లు అవేమో బిల్డింగ్లు అంతా తీసింది, కానీ మమ్మల్ని మాత్రం వీడియోలు అయితే అసలు తీయలేదన్నమాట. మమ్మల్ని తీయమనేసి మేమైతే ముందు వెళ్తుంటే ఆ పాప మాత్రము మమ్మల్ని తప్ప వీడియోలు అందరినీ తీసింది, అన్నీ తీసింది అనమాట. ఇంకా మా నా కూతురికి ఇచ్చిన వీడియో అయితే మంచిగా తీసేదేమో, మా నిఖిత అలా తీసింది. ఇంకేం చేయాలి, ఎలాగో పెట్టాలి కదా అనేసి అయితే పెడుతున్నారనమాట. చూడండి మేము తప్ప వీడియోలు అందరూ ఉన్నారు.
మాకైతే దర్శనం టికెట్స్లో అయితే మాకు టైమింగ్స్ వచ్చేసి గురువారము సాయంత్రం మూడు గంటలకైతే వచ్చిందండి. కానీ మాకైతే చాలా తొందరగా అయితే దర్శనం అయితే అయింది. ఎన్ని గంటలకైందో చూపి చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మాకు సాయంత్రం మూడు గంటలకు అన్నారు కానీ అమ్మ పిల్లల్ని పట్టుకొని క్యూలో అంతసేపు ఉండాలనుకున్నాం, కానీ చాలా తొందరగా అయితే అయిపోయింది దర్శనం మాకు. ఎన్ని గంటలకైందో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకైతే మేము అయితే బస్సు అయితే ఎక్కుతున్నాం అనమాట, టికెట్స్ తీసుకునేసి ఇంకా కొండపైకి అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడు అనుకునేదాన్ని తిరుపతికి వెళ్తే ఖచ్చితంగా కాలినడకనైతే వెళ్ళాలి పైకి అనేసి కొండపైకి అనుకున్నాను. కానీ మేము వచ్చేసరికి ఇక్కడ ఎయిట్ థర్టీ అయిందనమాట. ఆ టైంలో అయితే కొండపైకి కాలినడకన వెళ్ళనీరు అనమాట. అందుకనేసి మా హస్బెండ్ అయితే చెప్పారు, నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీగా మార్నింగ్ అయితే వచ్చేసి కాలినడకైతే వెళ్దాము అని చెప్పారనమాట. నైట్ టైంలో అసలు పంపి నైట్ టైమే కాదండి, ఇప్పుడు మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకే అంట కాలినడక అయితే పోయేది. మొన్న మా ఫ్రెండ్ అయితే వెళ్ళింది, తనైతే చెప్పింది అనమాట. పిల్లల్ని అయితే ఇంకా ఆ టైంలో అసలు పంపిరనమాట. అందుకనేసి ఇంకా మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ అయితే వెళ్ళేసి కాలినడక అయితే వెళ్ళాలి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొండపైకి అయితే కాలినడక అయితే వెళ్ళాలని, చూడాలి నెక్స్ట్ టైము. ఇంకా మేము చూడండి నైట్ అయితే అయిందనమాట, ఫుల్ నైన్ థర్టీ అయింది మేము పైకి అయితే వెళ్ళేసరికి. మార్నింగ్ టైంలో వచ్చింటే బాగుండేది ఇక్కడంతా చూసేకి. ఇంకా నైట్ వెళ్ళాం కాబట్టి మాకేం కనిపించలేదు కూడా అక్కడ. ఇక్కడైతే ఎందుకు దిగామంటే మేము ఇక్కడైతే మనకు చెకింగ్ ఉంటుందన్నమాట. బస్సులో వెళ్తే ఇక్కడ చెకింగ్ ఉంటుంది, మనం బ్యాగులు అయితే చెక్ చేస్తారనమాట. అక్కడ బ్యాగులు అయితే చెక్ చేసుకునేసి మళ్ళీ మనము బస్సు అయితే గుర్తుపెట్టుకుని మళ్ళీ అయితే బస్సు ఎక్కాలండి. చూడండి ఇక్కడ మన లగేజ్ అంతా చెక్ చేస్తారనమాట. అక్కడ లగేజ్ అంతా చెక్ చేసుకునేసి మళ్ళీ తర్వాత మనం బస్సును అయితే గుర్తుపెట్టుకుని మళ్ళీ మనం వచ్చిన బస్సు అయితే ఎక్కాలి. లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే చెక్ చేస్తారనమాట. ఇక్కడ బయటే కాదు, లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా చెక్ చేస్తారు ఇలా బ్యాగులను అయితే. నేను వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకు అయితే చాలా మంచిగా అనిపించింది. దర్శనం కూడా చాలా మంచిగా అయితే అయిందనమాట. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా మంచిగా అయితే ఉన్నారు. కానీ మా బాబునే కొంచెం నైట్ టైంలో వెళ్ళాం కాబట్టి నిద్రపోతూనే ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే మేము పైకి అయితే వెళ్ళేసి మేము తీసుకెళ్ళిన రైస్ చపాతీ అయితే తినేసి మేము ఇంకైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా బాబుకు మా హస్బెండ్ మా మామ అయితే ఎంటుకలు అయితే తీయాలన్నమాట. అందుకనేసి మేమైతే ఇంకా వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే చాలాసార్లు అయితే వచ్చారు తను, కానీ తను కూడా చాలా కన్ఫ్యూజ్ అయితే అయ్యారనమాట. ఇంకా మేము కన్ఫ్యూజ్ అయ్యి మా మామ కూడా తెలియక మేము ఆ గుడి చుట్టూ ఒక త్రీ టైమ్స్ అయితే తిరిగామన్నమాట. లగేజ్ ఎక్కడ పెట్టాలో అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళని అడిగినా కూడా వాళ్ళకు కూడా తెలియడం లేదు. కొంతమంది అక్కడికి వెళ్ళండి అంటారు, కొంతమంది ఇక్కడికి వెళ్ళండి అంటారు, అక్కడికి వెళ్తే ఇంకొంచెం ముందుకు అంటారు, వాళ్ళకు కూడా తెలియడం లేదు. మనకే కదండి, మనం ఇప్పుడు వెళ్ళినప్పుడు ఉన్న దారులు మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఉండవంట అక్కడ తిరుపతిలో, అంతేనంట. అందుకనేసి చాలా కన్ఫ్యూజ్ అయితే అయ్యాం మేము. ఇంక ఇక్కడైతే మేము చెప్పులు వదిలేకైతే వెళ్తున్నాం అనమాట.
ఆ నైట్ అంతా తిరుగుతూనే ఉన్నాం మేము. ఇక్కడ నైన్ థర్టీకి పైకి వచ్చినాము. తినేసి వెళ్ళేసి టెన్ అయితే అయింది. టెన్ నుంచి వన్ వరకు మేము తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడైతే మేము ఎంట్రుకలు అయితే ఇచ్చేకి వచ్చాము. ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత నా దగ్గర ఫోన్ ఉన్నంత వరకు అయితే నేనైతే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానండి. తర్వాత మా దగ్గర ఉన్న ఫోన్ లగేజ్ అయితే తీసేసుకున్నారనమాట. ఇంకా తర్వాత నేనైతే ఏం వీడియోస్ అయితే తీయలేదు. మా పిల్లలు ఇద్దరు కూడా మాతో పాటు పాపం నడుస్తూనే ఉన్నారనమాట. మా పాపకైతే ముందు రోజు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అయినా కూడా మా పాప అయితే మాతో పాటు నడుస్తూనే ఉంది పాపం. తర్వాత ఇక్కడికైతే ఇంకా మేము ఎంట్రుకలు ఇచ్చేకైతే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే కొంతమంది వీడియోస్ తీస్తుంటే తీయొద్దని చెప్పారు. కానీ మేము మాకు ఎంట్రుకలు తీస్తున్న అన్న అయితే ఒక టెన్ సెకండ్స్ అలా తీసుకోండి ఫొటోస్ అందు, మళ్ళీ వేరే వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది అన్నారనమాట. ఇంకా నేనైతే ఇది గుర్తుగా ఉంటుందని ఇక్కడ మా బాబుకు ఎంట్రుకలు తీసి అయితే కొంచెం ఒక ఫైవ్ సెకండ్స్ అలా అయితే తీసానమాట. చూడండి, మా బాబుకైతే ఇక్కడ మా హస్బెండ్ అయితే కూర్చోబెట్టుకొని ఎంట్రుకలు అయితే తీపిస్తున్నారు. ఇంకా అక్కడ ఎంట్రుకలు అయితే ఇచ్చేసి మా హస్బెండ్, మా బాబు, మా మామ అయితే గుండె అయితే చేయించుకున్నారు. నేను, మా పాప, మా నిఖిత, మా అత్త అయితే మూడు కత్తెరలు అయితే ఇచ్చాము. అక్కడ ఇచ్చేసి మేము ఇంకా స్నానం అయితే చేసుకునేసి ఇంక ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఈ దర్శనానికి వెళ్ళేటప్పుడు అండి అమ్మ ఎన్ని ఎంత తిరిగామో మేమైతే. మాకు పోలీసు వాళ్ళని అడిగినా ఎవరు అడిగినా చెప్తున్నారు కానీ అడ్రస్ వాళ్ళకు కూడా తెలియడం లేదన్నమాట. ఇంకా మాతో పాటు ఒక ఆంటీ కూడా అయితే వచ్చింది, తనకు కూడా తెలియదు అనేసి దారి మా ఆంటీ కూడా మాతో పాటు వచ్చింది. మేము తిరుగుతూనే ఉన్నాము, చెప్పులు ఎక్కడ పెట్టాలో తెలియడం లేదు, లగేజ్ ఎక్కడ పెట్టాలో తెలియక తిరుగుతూనే ఉన్నాం. కానీ లాస్ట్ తెలిసింది ఏంటంటే మాకు మనం దర్శనంకి వెళ్ళేటప్పుడు క్యూలోనే తీసుకుంటారంట ఒక రూమ్లో. మాకు అది తెలియక మేము బయట లగేజ్ పెట్టాలని తిరుగుతూనే ఉన్నామండి. వన్ వరకు అయితే తిరిగామన్నమాట మేము. తిరుగుతూనే ఉంటే మళ్ళీ వేరే వాళ్ళు చెప్పారనమాట, మీరు దర్శనంలో క్యూలో వెళ్తుంటే, దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూలో వెళ్తుంటే అక్కడ ఒక రూమ్లో అయితే తీసుకుంటారు మీ లగేజ్, లోపలికి వెళ్ళండి అని చెప్పారనమాట. ఇంకా అప్పుడైతే మేము ఇంకా వన్కి అయితే మేము ఇంకా బయలుదేరామన్నమాట క్యూలో దర్శనానికి. చూడండి, ఇంకా మేము కరెక్ట్గా వన్కి అయితే దర్శనానికి అయితే బయలుదేరాము క్యూలో. మా బాబుకైతే ఇంకా నిద్ర వస్తుందన్నమాట. నిద్ర టైం కదండి, చిన్నపిల్లాడు కదా, నిద్ర టైం అది. కానీ నా కూతురు అయితే మాతో పాటు అయితే నడుస్తుంది, కానీ మా బాబు అయితే నిద్రకి అస్సలు ఉండలేడు అనమాట, చిరాకు పడుతున్నాడు. ఇంకా క్యూ మొత్తం ఒక three four hours five hours అయితే అయింది మాకు. వన్ నుంచి ఫైవ్కి అయితే మాకు దర్శనం అయిందనమాట. ఆ ఫైవ్ అవర్స్ మా హస్బెండ్ కొద్దిసేపు, నేను కొద్దిసేపు అయితే మా హస్బెండ్ మా నా కొడుకుని అయితే ఎత్తుకొనే ఉన్నామన్నమాట. ఇంకా నేను కొద్దిసేపు మా హస్బెండ్ కోసం ఎత్తుకునే మేము దర్శనం కూడా చేయించాము మా కొడుకు అట్లే. ఇంకా ఏం చేయాలంటే చిన్నపిల్లడు కదా పాపం, నిద్ర టైం, మనమంటే పెద్దవాళ్ళం ఆగుతాం కానీ పిల్లలు అయితే ఆగలేరు కదా. కానీ నా కూతురు మాత్రం నడుస్తూనే మాతో పాటే తను నడుచుకుంటూనే వచ్చిందనమాట. ఎక్కడ విసుగుపోకుండా, తను కొంచెం హెల్త్ బాగాలేదు అయినా కూడా విసుగుపడకుండా మాతో పాటు నడుచుకుంటూ అయితే వచ్చింది. మాకు ఫైవ్కి అయితే మంచిగా స్వామివారి దర్శనం అయితే అయిందండి. ఎందుకంటే ఆ రోజు గురువారం అంట, గురువారం అయితే నాకైతే తెలియదు, గురువారము స్వామికి అలంకరణ ఉండదంట. మంచిగా మాకు నిలువెత్తు దర్శనం అయితే అయింది. చాలా మంచిగా దర్శనం చేసుకునేసి ఇంకా మేము సిక్స్ అంతా బయటకైతే వచ్చేసాము. ఇంకా సిక్స్ బయటకు వచ్చేసి కొంచెం షాపింగ్ అయితే చేసుకునేసి మేము బయలుదేరామన్నమాట. బయటకు వెళ్ళి ఇక్కడ పార్కుకు అక్కడైతే వెళ్దాం అనుకున్నాం, కానీ నైట్ అంతా పిల్లల్ని ఎత్తుకొనేసి టైర్డ్ అయిపోయామేసి మా హస్బెండ్ అయితే ఇంక వద్దనేసి అన్నాడు అనమాట. అందుకని ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంకా ఇంకా అక్కడ మాకు దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ అన్నదానం ఉంటుంది కదా, అన్నప్రసాదం, అక్కడికైతే వెళ్ళామన్నమాట. చూడండి, చాలా మంచిగా అయితే ఉండిందని నేనైతే ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ మా అత్త మా మామ ఇంటి దగ్గరికి వచ్చాము వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా మా హస్బెండ్ ఓపిక లేకపోయినా సరే వెళ్దాంలే అన్నారు. ఎందుకంటే నైట్ అంతా మేము మా బాబుని ఎత్తుకునే తిరిగామన్నమాట. అందుకనేసి ఇంకా వద్దన్నారు, కానీ వెళ్దామనేసి ఇంకా దగ్గరికి వచ్చాం కదా అనేసి వెళ్ళాం. చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంచిగా అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేము అన్నప్రసాదం చేసుకునేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా మళ్ళీ మేము రిటర్న్ అయితే వచ్చామన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మేము ట్రైన్కి అయితే రాలేదు, ఇంకా బస్సుకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఎందుకనేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్వామికి అయితే ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే స్వామికి దీపం పెట్టుకోవాలి కదా అనేసి ఇంక ఇక్కడైతే నేను పొంగల్ అయితే చేసుకుంటున్నాను. చాలా మంచిగా అయితే దర్శనం జరిగిందండి మాకైతే. గురువారం అందరూ అన్నారనమాట, గురువారం వెళ్ళారు కాబట్టి నిలువెత్తు దర్శనం అయితే అయిందనేసి చాలా మంచిగా అయితే దర్శనం అయితే జరిగింది. ఇంకా ఇక్కడైతే నేను పొంగల్ అయితే ప్రసాదం చేసుకునేసి స్వామికి అయితే మేము తెచ్చిన లడ్డు అయితే ప్రసాదం అయితే పెట్టుకునేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా మంచిగా అయితే దర్శనం అయితే జరిగింది, చాలా బాగా జరిగింది అనమాట తిరుపతి ప్రయాణం మాకు. ఇంతే అనమాట తిరుపతి ప్రయాణం. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.